పూజలో పాల్గొంటున్నారు. మన పెద్ద డప్పుకు మాదిగ కళామండలి డప్పుకు దండేయబోతున్నారు.
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఓకే.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మందకృష్ణ నాయకత్వం.
వర్ధిల్లాలి.
ఇప్పుడు మన డాక్టర్ ఏపూరి సోమన్న, ఎన్వై అశోక్ అన్న ఇద్దరు కలిసి ఇంకొక డప్పుకు దండేయాల్సిందిగా కోరుచున్నాం. మా మిట్టపల్లి అన్న కూడా రండి. గర్వేలన్న గిట్ల.
అన్న, పెద్దలుగా వాళ్ళు ఇద్దరు వేస్తారు, నేను సురేంద్ర అన్న తర్వాత వేస్తాం. ఓట్ ఆఫ్ thanks అప్పుడు. అమ్మ, మహిళలు ముందు రండి. అక్క.
అన్న, మిగతా వాళ్ళందరూ పూలు వేయాల్సిందిగా కోరుచున్నాం.
కింద, కింద.
జై మాదిగ! జై మాదిగ!
Hello, hello.
వర్ధిల్లాలి మాదిగ కళలు! వర్ధిల్లాలి లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమం! జై మాదిగ!
Very good, very good.
జై మందకృష్ణ మాదిగ అన్న!
Thank you, thank you తల్లి, thank you, thank you, thank you నాన్న. మీరందరూ దయచేసి కూర్చోవాలి. కూర్చొని మరి అన్నగారు దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా కోరుతూ. ఒక్క నిమిషం. రాంబాబు.
రైట్.
వర్ధిల్లాలి డప్పు కళాకారుల ఐక్యత! వర్ధిల్లాలి డప్పు కళాకారుల ఐక్యత! మోగిద్దాం లక్ష డప్పులను! మోగిద్దాం లక్ష డప్పులను!
మోగిలాలి తోలు డప్పు కళాకారుల ఐక్యత. ఇది కొత్త ట్రెండ్. నిన్ననే కొత్త సంవత్సరం. ఈ సంవత్సరం నుండి మనం మళ్ళొచ్చే ఎన్నికల వరకల్లా ఈ డప్పులే ఈ దేశాన్ని ఏలాలని మనస్ఫూర్తిగా మీ మనసులో కోరుకోండి. ఈ తెలంగాణను కూడా మన డప్పులే ఏలాలి. రేపు ఈ డప్పులే ఈ రాజ్యాన్ని ఏలబోతున్నాయి. మీ గుండెల మీద రాసి పెట్టుకోండి. గట్టిగా చప్పట్లు కొట్టండి.
మాదిగ ఉపకులాల ఐక్యత! మాదిగ ఉపకులాల ఐక్యత!
అందరం, అందరం, దయచేసి అందరం, అందరం వేదిక దిగుదాం.
అట్లా పోకండి అబ్బా,
అందరం వేదిక దిగుదాం. మరి అన్న వారి యొక్క సందేశాన్ని ఇస్తాడు. మంద కృష్ణ మాదిగ గారి నాయకత్వం. డప్పు మల్లేష్, దిలీప్, ముసుకు సీను, ఏపూరి యాకన్న, ఇంకా మిగతా కళా మిత్రులందరూ కూడా కూర్చోవాలి, అందుబాటులో ఉండాలి.
దనదన మోగేటి డప్పు, ఇది అంటరాని మండేటి నిప్పు. దనదన మోగేటి డప్పు, ఇది అంటరాని మండేటి నిప్పు. దనదన మోగేటి డప్పు, ఇది అంటరాని మండేటి నిప్పు. దనదన మోగేటి డప్పు. అరే ఎల్లమ్మ బోనాల లొల్లి, ఎల్లమ్మ బోనాల లొల్లి నాదేనంది, ఎగిరి గంతే ఇచ్చే తరువు నేనేనంది. ఏకపోతులతో జల్ది జల్లుతుంటే యాపమంగళతోటి ఆటనంది. అరే కమ్మరొల్ల సుత్తనాదమే తానంది, కుమ్మరొల్ల కుండలాగా మోగుతానంది. సాకలొల్ల బండ సప్పుడే నేనంది, గొల్ల కుమ్మారోలు తెప్పనైతానంది. సప్పంగ జాతులకు సైరను నేనంది. సప్పంగ జాతులకు సైరను నేనంది. దోపిడున్నెంత వరకు ఆగిపోనంది. ఇది అంటరాని లల్ల మండేటి నిప్పు, దనదన మోగేటి డప్పు. మంద కృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మాదిగ కళారూపాలు, మాదిగ సాహిత్యం, మాదిగల సంస్కృతి. జయప్రదం చేద్దాం. వేల గొంతులు, లక్ష డప్పుల మండే గుండె చప్పులను. Thank you, thank you, please, thank you. అందరూ వేదిక దిగి మీకు కేటాయించిన సీట్లలో మీరు.